యుగాల క్రితం, చారిత్రక కాలానికి ముందు, హిమాలయాల్లోని ఒక మారుమూల ప్రాంతంలో వారి ఉనికి రహస్యంగా ఉంచబడిన అద్భుతమైన వ్యక్తుల యొక్క సమూహం నివసించేది. వాళ్లే ఇప్పటికీ దైవిక జ్ఞానాన్ని కలిగున్న పురాతన ఋషులుగా పరిగణించబడుతున్నారు. వారి పేర్లు అగ్ని, వాయు, ఆదిత్య మరియు అంగిరస్. అపారమైన జ్ఞానమును పొందడం ద్వారా వీరికి బహుమతిగా అంతర్గత దృష్టిని, అనగా ఇన్నర్ విజన్ పొంది కాలంలో గతాన్ని, వర్తమానాన్ని మరియు భవిష్యత్తును చూసేంత శక్తి సామర్థ్యాలు కలిగినవారు. కనుక లోకంలో వీళ్ళే మొట్టమొదటి శాస్త్రవేత్తలు. ఋషులు శాస్త్రవేత్తలైనప్పటికీ ఆధ్యాత్మిక సారాన్ని కలిగి ఉండడం ద్వారా ఎటువంటి విషయాన్నైనా ప్రకృతికి ఆటంకం కలిగించకుండా దానికి అనుగుణంగానే పరిశోధన చేసేవారు. ఇప్పట్లో శాస్త్రవేత్తలకి కొన్ని కొన్ని పనిముట్లు, పరికరాలు
మరియు యంత్రాలు ఉంటే గాని
సరైన పరిశోధన చేయడం కష్టం. కానీ యుగాల క్రితం ఎటువంటి పరికరం లేకుండా వారి యొక్క దివ్యదృష్టి, సాధన, తపస్సు యొక్క ఫలితం చేత ఎన్నో రకాల పరిశోధనలు చేసిన ఘనత ఒక్క భారతీయ ఋషులకు మాత్రమే చెందింది. Sanatana Dharma యొక్క శాస్త్రవేత్తలు అని పిలువబడే ఈ పురాతన భారతదేశపు ఋషులు వేదాల యొక్క లేఖకులు. వీరు ఆధ్యాత్మిక సంప్రదాయం, సంస్కృతి యొక్క స్థిరమైన పునరుద్ధరణ మరియు పురోగతిని నిర్ధారించడానికి ఆధ్యాత్మిక శాస్త్రాలని, సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేశారు. ఋషి అనే పదం వాస్తవానికి వేద శ్లోకాల స్వరకర్తలు మరియు మంత్రాల ఉచ్చారణలు చేసేవారిని సూచిస్తుంది. వేదాలను చాలామంది ఋషులు రచించారు. అయితే ఋషులు అనబడే వీళ్లను మనం పరిపూర్ణ మానవులుగా అభివర్ణిస్తాం. ఎందుకంటే వారు ప్రకృతితో సహజీవనం చేయగలరు. వారు నిరాడంబరంగా, వినయంగా ఉండేవారు. ఎవరికీ దేనికి హాని కలిగించని వారు. వేద సాహిత్యం ప్రకారం ఋషులు ఏ లోకానికైనా ప్రాంతాలకైనా వెళ్ళగలిగే శక్తి సంపన్నులు. భవిష్యత్తులో జరిగే సంఘటనల్ని వివరించగలిగే వీళ్ళ అసాధారణ సామర్థ్యం ఇప్పటికీ చాలామంది శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురి చేస్తూనే ఉంది. క్వాంటం ఫిజిక్స్ అంటే పరిమాణ భౌతిక శాస్త్రం. ఈ క్వాంటం ఫిజిక్స్ యొక్క సిద్ధాంతాల గురించి ఋషులకు ఎలా తెలుసు అనే ప్రశ్న మొత్తానికి శాస్త్రవేత్తలకు లేవనే లేచింది. ఋషులు వారి దివ్యజ్ఞానాన్ని భవిష్యత్ తరాలకు అందేలా జాగ్రత్త వహించారు. నలుగురు ఋషులు అగ్ని, వాయు, ఆదిత్య మరియు అంగిరస్ తర్వాత అద్భుతమైన జ్ఞాపక శక్తితో మరొక ఋషుల సమూహంతో భర్తీ చేయబడ్డారు. వారు ఈ జ్ఞానాన్ని వరుస తరాలకు అందించారు. భారతదేశంలో ఈ మహానుభావులు ప్రపంచ ప్రారంభంలో వారు గుర్తించిన సనాతన ధర్మాన్ని కొనసాగించడానికి ప్రతి యుగంలో మళ్లీ మళ్లీ జన్మించినట్లు అనిపిస్తుంది.